అటు శాసన మండలి ముందుకు బీసీ రిజర్వేషన్ల బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. మండలిలో బిల్లులను ప్రవేశపెట్టబోతున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బిల్లులపై చర్చించి ఆమోదం కోరబోతున్నారు. ఈ రెండు బిల్లులతో పాటు నిన్న సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఎస్సీ వర్గీకరణ రేషనలైజేషన్ బిల్లును మండలిలో ప్రవేశపెట్టి చర్చించి ఆ తర్వాత ఆమోదం కోసం కోరబోతున్నారు. వీటితో పాటు మరికొన్ని బిల్లులను మండలిలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్.
అసెంబ్లీ ఐదో రోజు సమావేశం కాబోతుంది. 10 గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. ఈ దీంట్లో మరో చారిత్రాత్మక నిర్ణయానికి ఈరోజు అసెంబ్లీ వేదిక కాబోతుంది. నిన్న బీసీలకు 42% రిజర్వేషన్ సంబంధించి బీసీ బిల్లుకు సభ ఆమోదం తెలిపింది, చట్టబద్ధత కల్పించింది. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లుపై చర్చించబోతున్నారు, దానికి చట్టబద్ధత కల్పించబోతున్నారు. ఇది దశాబ్దాల డిమాండ్గా ఉన్న ఈ రెండింటికి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒక చట్టబద్ధత కల్పించబోతున్నారు. ఈరోజు ఇది అత్యంత కీలక నిర్ణయంగా భావించాల్సి ఉంటుంది. దీంట్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టి దానిపై సుదీర్ఘంగా చర్చించబోతున్నారు, చట్టబద్ధ కల్పించారు. దీంతో పాటు మరో 4 బిల్లులు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. దేవాదాయ శాఖకు సంబంధించి ఒక అమెండ్మెంట్ సంబంధించిన ఒక బిల్లు, అదేవిధంగా పంచాయతీరాజ్ మున్సిపల్ చట్టాల సవరణకు సంబంధించిన అమెండ్మెంట్ బిల్లు ఉండబోతుంది. దాంతోపాటు కొత్త మున్సిపాలిటీల ఏర్పాటుకు సంబంధించింది, అదేవిధంగా అడ్వకేట్స్ వెల్ఫేర్కి సంబంధించిన బిల్లు. ఈ 4 బిల్లులు వీటితో పాటు అసెంబ్లీలో ఈరోజు ప్రవేశపెట్టి ఆమోదం తీసుకోబోతున్నారు. మొత్తం చూసుకుంటే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు అన్నది దశాబ్దాలుగా ఒక డిమాండ్గా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక సుదీర్ఘ కసరత్తు కూడా చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఒక ప్రత్యేక కమిషన్, షమీమ్ అఖ్తర్ కమిషన్ వేయడం, ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఈరోజు అసెంబ్లీలో సభలో ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత కల్పించబోతున్నారు. మాదిగ మాదిగ ఉపకులాలకు 9% రిజర్వేషన్లు, అదేవిధంగా మాల మాల ఉపకులాలకు 5% రిజర్వేషన్లు, ఇతరులకు 1%, మొత్తం 15% ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఈ రిజర్వేషన్ల ప్రక్రియ విభజన జరగబోతుంది. ఎస్సీలో 3 గ్రూపులుగా ఏబీసీ 3 గ్రూపులుగా నిర్ధారించడం జరిగింది. దీనికి ఈరోజు చట్టబద్ధత కల్పించబోతున్నారు. మొత్తానికి నిన్న బీసీ బిల్లుకు బీసీకి సంబంధించిన 42% రిజర్వేషన్లకు సంబంధించి ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఈ రెండు అత్యంత సుదీర్ఘ డిమాండ్లుగా ఉన్నాయి రాష్ట్రంలో. ఈ దశాబ్దాల డిమాండ్కు ఈ రెండు బిల్లులకు సభ ఆమోదం తెలుపుతుంది. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశంపై చర్చించి దానికి చట్టబద్ధత తీసుకోబోతున్నారు. ఇక బీసీ బిల్లుకు సంబంధించిన అంశంపై కూడా ప్రభుత్వం ఒక సుదీర్ఘంగా ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay,
మరికొద్దిసేపట్లో బీసీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డిని అభినందిస్తూ కలిసి ఆయనకు అభినందించబోతున్నారు.
right, thank you Kondal.
Jhansi.